నెల ఇరవై ఐదవ తేదీ నుంచి నెల్లూరు మూలాపేటలోని ద్రౌపదిదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజు స్వామి వారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని రాష్ట్ర మంత్రి పొంగురు నారాయణ తెలిపారు బ్రహ్మోత్సవాలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆలయానికి సేవలు అందించే పద్దెనిమిది మందితో ఫెస్టివల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు ఈ మేరకు మంత్రి నారాయణ ఆ దేవాలయ ఫెస్టివల్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా మంత్రి నారాయణకు ఆలయ మర్యాదలతో ఆలయ కమిటీ అర్చకులు స్వాగతం పలికారు స్వామివారికి ఆయన ప్రత్యేక పూజలు చేశారు అనంతరం కమిటీ ప్రమాణ స్వీకారం చేశారు మంత్రి మాట్లాడుతూ మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఆలయ బ్రహ్మోత్సవాలు చాలా విశిష్టమైనవని ఈ నెల ఇరవై ఐదు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయన్నారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాలపాక అనురాధ మాజీ జడ్పీటీసీ విజేత రెడ్డి కార్పొరేటర్లు డివిజన్ ఇన్ఛార్జ్లు ప్రెసిడెంట్లు టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు మూలాపాటంలోని శ్రీకృష్ణ ధర్మరాజు స్వామి టెంపుల్ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల తేదీ తేదీలో జరుతాయి ఈ బ్రహ్మోత్సవాలు మూడు సంవత్సరాలకు నిర్వహించబడతాయి దీనికి ఈ యొక్క టెంపుల్కి ఒక కమిటీ ప్రస్తుతం లేనందువలన ఈ బ్రహ్మోత్సవాలు సక్రమంగా జరిపేందుకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండి చేయడానికి పద్దెనిమిది మందితో ఈ బ్రహ్మోత్సవాల కమిటీని ఏర్పాటు చేశాం ఆ కమిటీని యాక్చువల్గా ఈరోజు వాళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క ఉత్సవాలు రెండు వేల పంతొమ్మిది వందల ఎనభై మూడులో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనివార్య కారణాలలో ఆపేశారు మళ్ళీ రెండు వేల ఏడు దాకా మళ్ళీ స్టార్ట్ చేయలేదు మళ్ళీ రెండు వేల ఏడు నుంచి స్టార్ట్ చేశారు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి చాలా సక్రమంగా యాక్చువల్గా ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు ఇక్కడ యాక్చువల్గా ఒక పెద్ద బాగా ఒకటి ఉంది నాగుల పుట్టుంది ఈ నాగుల చవితి రోజు ఈ పుట్టుకైతే వేలాది మంది యాక్చువల్గా మహిళలు రావటం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల్లో ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల పదిహేనవ తేదీలకు జరిగే ఈ ఉత్సవాల్లో యాక్చువల్గా ఒకటవ తేదీ ఐదవ తేదీ ప పదమూడవ తేదీ చాలా ముఖ్యమైన దినాలుగా యాక్చువల్గా ప్రజలు భావిస్తారు నేను అందరికీ ఒకటే చెప్పేది ఏ కమిటీ అయితే ఇప్పుడు వేసామో ఆ పద్దెనిమిది మంది ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పదిహేనో తేదీలు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేయాల్సింది కోరుకుంటున్నాను అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు అదేవిధంగా మున్సిపల్ శాఖ కావచ్చు వాళ్ళందరూ కూడా వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలని అదేవిధంగా అధిక ఇతర అధికారులు కూడా యాక్చువల్గా వాళ్ళ బాధ్యతలు నిర్వహించి ప్రజలకి భక్తులు ఎవరైతే ఉండారో భక్తులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నారు సభ్యులకు అందరికీ నమస్కారం ఈ దేవస్థానం ఒక విశేషమైనటువంటి దేవస్థానం మిగతా అన్ని దగ్గర జరిగినట్టు ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు జరగవు ప్రతి మూడు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఇక్కడ ఈ దేవస్థానం అందు ఇరవై ఒక్క రోజుల పాటు మిగతా దేవస్థానాలన్నింటిలో చిన్న దేవస్థానం దగ్గర నుంచి పెద్ద దేవస్థానాల వరకు తొమ్మిది పది రోజులు ఉత్సవాలు జరిగే పరిస్థితుల్లో ఇక్కడ మాత్రం ఇరవై ఒక్క రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆగిపోయినటువంటి ఈ ఉత్సవాలు రెండు వేల ఏడులో పునః ప్రారంభం అవడం జరిగింది అప్పటి నుంచి ప్రతి మూడు సంవత్సరాలు ఒకసారి ఎంతో అందరంగా ఈ ఉత్సవాలు జరుగుతాయి ఈసారి గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు మరింతగా భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా రోజులైనటువంటి ఒకటో తార్యక్రమం జరిగే ద్రౌపది కళ్యాణం కావచ్చు ఐదవ తారీఖు జరిగే తపస్నాన ఉత్సవం ఎంతో విశేషమైనది పిల్లలు లేని వారు ఆ రోజున ఆ అర్జునుడు వేషధారి ఆ తప్పకి విశ్లేషణ పళ్ళు తింటే పిల్లలు పుడతారని ఏదైతే నానుడితో మీకు అనుగుణంగా వేలాది మంది పట్టుకు వచ్చే తపస్నాన ఉత్సవం కావచ్చు పదమూడవ తారీఖు ఈ కావచ్చు అన్ని కార్యక్రమాలకి గౌరవ మంత్రి నారాయణ సార్ గారి సూచనల మేరకు అందరి అధికారులు అన్ని సమన్వయంతో ఈ కార్యక్రమం మరింత బ్రహ్మాండంగా జరుగుతుందని ఆశిస్తూ ఇప్పుడు నారాయణ ఐఐటి దిగ్గజం విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం స్పార్క్ ఒలింపియా ప్రోగ్రామ్స్ నీటిలో టాప్ ర్యాంక్ కోసం మెడి ప్రోగ్రామ్ ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో బెస్ట్ టీచర్స్ తో బెస్ట్ ఫెసిలిటీస్ తో హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ రీజనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఐవో క్యూమై లో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది